నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా తుని మన్యం జిల్లా ప్రజాశక్తి విలేఖరిపై దాడిని నిరసిస్తూ ఆందోళన. మన్యం జిల్లా పార్వతీపురం మక్కువ మండలం ప్రజాశక్తి విలేఖరి రామారావుపై టీడీపీ మండల అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడిని ఖండిస్తూ శుక్రవారం నాడు తుని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ ప్రసాద్, తుని పట్టణ సిఐ ఎం గీతా రామకృష్ణకు విలేఖరిపై దాడి చేసిన వారిపై చర్యలు చేపట్టాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
Okay sir. Right sir.
కొద్దిగా మా వాయిస్ని పైకి వినిపించండి సార్.
నేను పంపిస్తాను. నేను ఏదొచ్చినా ఈ ఆఫీస్లో పంపించేస్తాను, ఈ ఆఫీస్లో పంపించేస్తాను. అంటే ఈ ఆఫీస్ అంటే మీకు ఎవరికి కనపడదు, కనపడదు అంటే దాని లోపల వెళ్ళిపోద్ది, అందులో సైన్ చేసింది ఇది అటాచ్మెంట్ కింద వెళ్ళిపోద్ది అన్నమాట.
అలాగే. ఆ,
ఇలాగ వచ్చారు, దీని మీద అంతా కూడా దాదాపు ఒక ఇరవై మంది విలేకరులు వచ్చి మా దగ్గరికి ఇలాంటి రిప్రజెంట్ చేశారు, ఫర్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి పంపించారు.
నియోజకవర్గంలో కూడా జర్నలిస్టులకి ఏమైనా సమస్యలు వచ్చినా
ఏముంది ఫర్ ఇన్ఫర్మేషన్.
మీరు కూడా మా జర్నలిస్టు సోదరు పిల్లలు కొద్దిగా సానుకూలంగా స్పందించి.
మరి ఈరోజు మన్యం జిల్లా పార్వతీపురం ఏరియాలో పనిచేస్తున్నటువంటి ప్రజాశక్తి విలేకరి మీద మరి ఆ ప్రాంతానికి చెందినటువంటి మండల అధ్యక్షులు టీడీపీ నాయకులు గారు ఆయన మీద దాడి చేసి దురుసుగా ప్రవర్తించడం జరిగింది. అంతేకాకుండా తన యొక్క వ్యక్తిగతమైనటువంటి కుటుంబం మీద వాళ్ళని కూడా నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను అలాగనేసి ఆయన అనడం జరిగింది. మరి విలేకరులు అనగా నేను ప్రజాశక్తి పేపర్ సంబంధించి చూసినట్లయితే ప్రతి అక్షరము ప్రజల పక్షం అనే నినాదంతో ఒక ఆ అన్యాయాన్ని ఎదిరిస్తూ అక్రమాలను నిలదీస్తూ ముందుకు సాగుతున్నటువంటి యొక్క ప్రజాశక్తి పేపర్లో పనిచేస్తున్న విలేకరులందరూ కూడా ఒక క్రమబద్ధంతో పనిచేస్తూ ఉంటారు. ప్రజల యొక్క సమస్యలను ప్రజల ప్రభుత్వానికి తెలియపరుస్తూ ప్రభుత్వానికి మంచి పేరు రావడానికి ఒక వారధిగా పనిచేస్తున్నటువంటి మీడియా సిబ్బందిపై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి గౌరవ నాయకులు కూడా మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే విలేకరులు అడిగిన దానికి సామరస్యపూర్వకంగా సమాధానం చెప్పాలి కానీ వ్యక్తిగతంగా మరి దుర్భాషలు ఆడడం, దాడి చేయడాన్ని అది ఏమాత్రము ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే రాజకీయంగా ఎదగాలన్నటువంటి ఒక ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మరి ఎవరైనా సరే విలేకరులు వచ్చేటప్పటికి మీరు ఏం చేయాలంటే సామరస్యపూర్వకంగా మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మీ యొక్క మరి యొక్క తిరుగుబాటు, దాడి, మరి వ్యక్తిగతంగా దూషించడం అనేది ప్రజాస్వామ్యంలో సరైన విధానం కాదు. మరి ఎక్కడి నుంచి అయినా సరే మీ యొక్క విధానాన్ని మార్చుకొని విలేకరులను గౌరవిస్తూ ప్రజా సమస్యలను వెలికి తీయాలనే ఒక తపనతో విలేకరులు ముందుకు సాగుతూ ఉంటున్నారు. మరి ఎటువంటి స్వలాభాన్ని ఆశించకుండా, ఎటువంటి ప్రతిఫలాన్ని కూడా ఆశించకుండా స్వచ్ఛందంగా సమాజాన్ని మార్చాలా, ప్రజల్లో ఉన్నటువంటి యొక్క వ్యక్తిగతమైన సమస్యలను ప్రభుత్వానికి తీసుకెళ్లాలనే ఒక ఆశ, ఒక దృక్పథం తప్ప ఈ యొక్క నినాదంతో పనిచేస్తున్నటువంటి విలేకరుల ఎడల మీరు సానుకూలంగా ఉండాలి. గౌరవ మరి కూటమి ప్రభుత్వ నాయకులు కూడా ఎవరైనా విలేకరుల మీద మరి దాడి చేసినప్పుడు, బెదిరించినప్పుడు కూడా మరి మీరు కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి.
ఓకే. మన్యం జిల్లా పార్వతీపురంలో జర్నలిస్టుపై నాయకుడు దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. మీడియా అనేది మీ అందరికీ తెలుసు. మీరు పదవులకు రాగలిగిన పదవులు కోల్పోయినా సరే మీడియా ప్రముఖ పాత్ర వహిస్తుంది. సొసైటీలో జరిగే ప్రతి విషయాన్ని ప్రజలకు చేరవేయడం మీడియా యొక్క ప్రధాన ఉద్దేశమే. కానీ మీరు దాన్ని వ్యక్తిగతంగా తీసుకుని మీడియా పాత్రికేయుల్ని దూషించడం అనేది, లేదు హ్యాండ్లింగ్ చేయడం అనేది చాలా ఖండించదగ్గ విషయం. ఇటువంటివి మరెప్పుడూ జరగకూడదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీడియాది ప్రముఖ పాత్ర. దయచేసి దాన్ని మీరు కాపాడండి. ఎవరిని మరొకసారి ఇటువంటివి మీడియాపై దాడులు జరగకుండా ప్రస్తుత పాలకులు చేయాలని మేము కోరుతున్నాం.